లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించే స్ఫటికం గురించి మీకు తెలుసా? ఇది మీ ఇంట్లో ధనసంపదను ఆకర్షించగల అద్భుత రత్నం. స్ఫటికమంటే ఏమిటి? చల్లదనాన్ని ప్రసరించే ఉపరత్నం స్ఫటికం. దీనిని స్ఫటికమణి అని కూడా పిలుస్తారు. లక్ష్మీదేవికి ఇది ఎంతో ప్రీతికరం. శుభముహూర్తంలో ధరించిన, జపానికి ఉపయోగించిన లక్ష్మీప్రీతి లభిస్తుంది. ఇంటికి లక్ష్మీనివాసం కోసం Lakshmi puja చేసే గృహంలో స్ఫటికమాల ఉంచితే ఆ ఇంటిలో లక్ష్మీదేవి స్థిరనివాసిగా ఉంటుందని శాస్త్రబోధ. పూజా మంత్రాలు తెలిసిన అర్చకునితో స్ఫటికమాలను శుద్ధి చేసి అభిమంత్రణ చేయించాలి. ధనప్రాప్తికి స్ఫటికమాల ఉపయోగం. నగదు పెట్టెలో స్ఫటికమాలను ఉంచితే ఆ పెట్టెను ఉత్తర దిక్కుకు ఎదురుగా ఉంచాలి. ఇది ధనప్రాప్తికి అనుకూలంగా పనిచేస్తుంది. శుక్రవారం Lakshmi పూజలో ఓం శ్రీ మహాలక్ష్మై నమః మంత్రాన్ని స్ఫటికమాలతో 108 సార్లు జపిస్తే ధనలాభం వస్తుంది. భయం, ఆందోళన నివారణకు స్ఫటికం. తెలియని భయం, మానసిక ఆందోళన ఎక్కువగా ఉందా? స్ఫటికమాలను మెడలో ధరించండి. మనస్సు స్థిరంగా మారుతుంది. ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. విద్యార్థులకు ఉపయోగం. పిల్లలు చదివే బల్లపై స్ఫటికం ఉంచండి. దాని చల్లని ప్రభావం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. చదువులో రిజల్ట్స్ మెరుగవుతాయి. వాస్తుదోష నివారణ. ఇల్లు లేదా ఆఫీసులో వాస్తుదోషముందా? స్ఫటికాన్ని ఆ దోషమున్న దిక్కుకు ఎదురుగా ఉంచండి. దోష ప్రభావం తగ్గుతుంది. ఆరోగ్యానికి కూడా ఉపయోగమే. స్ఫటికం శరీరంలో వేడిని తగ్గిస్తుంది. జ్వరం, పిత్తవికారం, అలసట, రక్తదోషాల నివారణ కోసం ఆయుర్వేద వైద్యులు కూడా స్ఫటిక భస్మాన్ని ఉపయోగిస్తారు. అన్ని విధాలా లాభదాయకం. స్ఫటికమాల ధనం, ఆరోగ్యం, శాంతికి ఓ పవిత్ర మార్గం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే Daivamm Digitalను చూడటం మర్చిపోకండి.